అమ్మవారు వారాహి అమ్మవారు నవరాత్రుల్లో పూజలు అందుకోవడానికైతే అభిషేకాలు చేసుకొని రెడీ అయిపోయింది అమ్మ. అమ్మ శక్తి రూపాలలో ఒకరన్నమాట. ఈమెను సప్తమాతృకులలో ఒకరుగా, దశమహావిద్యలలో ఒకరుగా కొలుస్తారు. ఈమె వరాహముఖం కలిగి ఉంటారు. లక్ష్మీదేవి స్వరూపంగా కూడా అమ్మని కొలుస్తారు. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వారాహి అమ్మవారిని అయితే వేడుకుందాము. మనకి వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి కదా. వారాహి నవరాత్రులు మొదలైనప్పుడు మనకి ఏవైనా చిన్న చిన్న మూర్తులు ఉంటే మనము అభిషేకాలు అవి ముందుగానే చేసుకుంటాము. చేసుకున్న అలాగే నేనైతే అమ్మవారికి అభిషేకం అది ఈరోజైతే చేసుకున్నాను. అమ్మవారు పూజ కోసం రేపటి నుండి నవరాత్రులు కదా, పూజ కోసం అయితే రెడీ అయిపోయారు. అయితే మనకి అమ్మవారి ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. అమ్మ లక్ష్మీ అంశ కనుక ఆ లక్ష్మీ అంశగానే మనము పూజ చేసుకోవాలి. ఇంకా విశేషంగా పూజలు చేసుకున్న వాళ్ళైతే అలా పూజా విధానాలన్నీ వేరుగా ఉంటాయి. మన పూజ అయితే మనము లక్ష్మీ అమ్మవారికి అలాగే లలిత అమ్మవారికి ఎలా పూజలు చేసుకుంటామో నిత్య పూజలుగా ఈ నవరాత్రుల్లో అమ్మని పూజ చేసుకుంటే ఇంకొంచెం శక్తి అమ్మకి, అమ్మ శక్తి మనకి అనుగ్రహం లభిస్తుందని మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే విగ్రహాలు ఉండాలని ఏం కాదు, మరి అనుకోకుండా అమ్మ ఇంటికి వస్తే మనం తప్పకుండా పూజ అయితే చేసుకోవాలి. నేనైతే ఒక త్రీ ఇయర్స్ నుంచి వారాహి అమ్మ పూజ అయితే చేసుకుంటున్నాను. నేను ఫోటో పెట్టుకొనే చేసుకుంటాను వారాహి అమ్మవారి పూజ. అనుకోకుండా బెంగళూరులోనమాట గాయత్రి అని ఒక అమ్మాయి ఏమో, ఆంటీ మీరు పూజలు ఎక్కువ చేస్తారు కదా అని బొటన వేలంత అమ్మే ఉంటారు ఈ అమ్మ, నాకు ఇచ్చిందనమాట. మరి అమ్మ ఆ రూపంలో మన ఇంటికి వచ్చిన తర్వాత మనం పూజ చేసుకోవాలి కదా, అందుకని నేనైతే ప్రతిరోజు అమ్మవారికి పూజ చేసుకుంటాను. అలాగే వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి అయితే విశేషంగా పూజ అయితే నేను తొమ్మిది రోజులు చేసుకుంటాను. ధూపం దీపం నైవేద్యాలతో మనము లక్ష్మీ అమ్మవారికి దుర్గా నవరాత్రులు నాలుగు నవరాత్రులు వస్తాయి కదా, ఆ పూజలు ఎలాగైతే చేసుకుంటామో అలాగే వారాహి నవరాత్రులు కూడా చేసుకుంటాను నేను ఎప్పుడు. పూర్వము హిరణ్యాక్షుడనే రాక్షసును సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అని అంటారు. అయితే ఇది ఆయా పురాణాలలో కనిపిస్తుంది మనకి. వారాహి రూపము ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. అందుకని మనము వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం అయితే లభిస్తుంది. అలాగే కొంతమంది ఇష్టదేవత వారాహి మాత ఉంటారు కదా, రాత్రి దేవత అని అంటారు. రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో, కాశీ అటువంటి ఆలయాల్లో రాత్రి వేళల్లోనే పూజ చేసి మనకి దర్శనాలు కూడా తెల్లవారుజామున ఇస్తారు. అందుకని ఆ పద్ధతి ప్రకారము ఆ ఆలయాలకు సంబంధించిన ఆ దేవిని ఆరాధించిన ప్రకారము వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు ఆరాధించుకుంటారు. మనమైతే లక్ష్మీదేవి అంశ అని చెప్తారు కదా, మనము లలిత అమ్మవారిని అలాగే ఎలా పూజించుకుంటామో అలాగే వారాహి అమ్మవారిని తొమ్మిది రోజులు పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే లలితాదేవికి అమ్మ సర్వ సైన్యాధిపతి అని చెప్తారు వారాహి అమ్మని. అందుకే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారి పేరైతే ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా అమ్మ. అందుకని అమ్మని ఎక్కువగా ఆరాధన అయితే చేస్తారు. అందుకని నేనైతే అమ్మవారికి అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీ మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. ఇలాగా వేదం చదువుకుంటూ నేనైతే పంచామృతాలతో అమ్మకి అభిషేకం చేసుకొని మళ్ళీ అమ్మని అలంకారం కూడా చేసుకొని ధూపం దీపం నైవేద్యాలు అన్నీ కలిపి అమ్మవారికి అయితే ముందుగా రెడీ చేసుకున్నాను. ఇంకా నవరాత్రులు చేసుకోవడానికి అమ్మవారు రెడీ అయిపోయారన్నమాట. అలాగే ఎరుపు అక్షతలు, పసుపు అక్షతలు, పసుపు కుంకుమ అమ్మవారి పూజకు కావలసినవన్నీ ముందుగానే మనము తయారు చేసుకోవాలి. అలాగే ఇల్లు గుమ్మాలు అన్నీ అలంకరించుకోవాలి, అమ్మవారి పీఠం అలంకరించుకోవాలి, అమ్మవారికి అలంకరణ చేసుకోవాలి. అన్నీ చేసుకొని ప్రతిరోజు అమ్మవారి నామాలు చదువుకుంటూ వేకువజామున పొద్దున్న సాయంకాలం ఆరున్నర తరువాత మనము ధూపం దీపం పెట్టుకొని ఓం శ్రీమాత్రే నమః అని అనుకున్నా పర్వాలేదు. అంటే అమ్మ పూజ చేయకూడదని ఏమి కాదు, అమ్మ అంటే అమ్మే కదా మనకి ఎలాగైనా సరే. అందుకని నేనైతే మాత్రం ఈ వారాహి నవరాత్రులు అయితే ఎప్పుడూ చేసుకుంటాను. ఒకవేళ అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ లేని వారు కూడా లక్ష్మీదేవి ఫోటో అయినా అమ్మ లలిత అమ్మవారి ఫోటో అయినా పెట్టుకొని తొమ్మిది రోజులు మనకి తోచిన నైవేద్యాలు పెట్టుకొని ధూపం దీపం నైవేద్యాలు కనీసం పంచోపచార పూజ అయినా చేసుకుంటే ఈ నవరాత్రుల్లో మంచిది. మనము ప్రతిరోజు చేసుకునేది వేరు, అలాగే విశేష దినాల్లో చేసుకున్న పూజ విశేషంగా ఫలితం వస్తుంది కదా. మనము ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని మనకు ఆనవాయితీ లేకపోయినా సరే ఏ అమ్మవారినైనా పెట్టుకొని మనం పూజ అయితే చేసుకోవచ్చు. మనము లక్ష్మీ అమ్మ విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు కూడా పెట్టుకొని పూజ చేసుకుంటాం కదా మన దేవుడి గదిలోన. అలాగే అమ్మవారి విగ్రహం మరి వచ్చారు అమ్మవారు మా ఇంటికి ఆ రూపంలోన చిన్న విగ్రహం అనమాట. అందుకని నేను ప్రతి సంవత్సరం వారాహి నవరాత్రులు అయితే చేసుకుంటాను. ఇప్పుడైతే ముందుగానే అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసి అలంకారం చేసి ధూపం దీపం నైవేద్యాలు అన్నీ పెట్టి అమ్మవారికి అయితే నేను రెడీ చేసుకున్నాను. అమ్మవారికి ఇంకా ఈ తొమ్మిది రోజులు అమ్మవారి పూజలు అందుకుంటారు. కొన్ని నియమాలు ఉంటాయి, విశేషంగా చేసిన వాళ్ళైతే ఆ నియమాలన్నీ పాటించి చెయ్యాలి. మనము నవరాత్రులు మాదిరి అంటే లలిత అమ్మవారిని లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజ చేసుకుంటామో అలా చేసుకుంటాము కనుక మనము రెండు పూట్ల దీపం పెట్టుకొని అమ్మ నామాలు చదువుకుంటే చాలు. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు చాలా విశేషమైన రోజులు, అంటే అమ్మవారికి శక్తి ఉండే రోజులు కదా. అందుకని మనము ఆ ఇది ఇది పెట్టుకొని మనం చేసుకుంటే చాలా మంచిది. ఆ నెపం పెట్టుకొని మనం విశేషంగా చేసుకుంటాం కదా. ప్రతిరోజు ప్రతి సం ప్రతిరోజు చేసుకున్నది వేరు, నిత్య పూజ వేరు. కానీ నవరాత్రులు అని వచ్చినప్పుడు ఈ తొమ్మిది రోజులు అమ్మ నామాలు చదువుకుంటూ అమ్మకి చేసుకున్నదైతే అదొక వేరేగా ఉంటుంది కదా. ఆ అమ్మ అనుగ్రహం మనందరిపైన ఉంటుంది మనం అలాగ చేసుకుంటే. నేనైతే అమ్మవారికి అయితే అభిషేకం పంచామృతాలతో చేసుకొని అమ్మవారికి ధూపం దీపం నైవేద్యాలు పంచోపచార పూజ అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ తొమ్మిది రోజులు అమ్మవారి పూజ అయితే నేను చేసుకుంటాను. వీలైతే వీడియో పెడుతుంటాను. అమ్మవారి పూజ కోసం మాత్రం ఎరుపు అక్షతలు, ఎరుపు పువ్వులు, అలాగే మనం వస్త్రం కట్టుకుంటే ఎరుపుది. ఎలాగో అమ్మవారికి ఎరుపు ఇష్టమే కదా, మనం లలిత అమ్మవారికైనా ఎరుపే పెట్టుకుంటాం కదా, అమ్మవారు అంటే ఎరుపే అనుకుంటాం కదా. ఆ ఎరుపు పువ్వులు అన్నీ తెచ్చుకొని పూజ చేస్తే ప్రతిరోజు ఒక ఎరుపు పువ్వు పెట్టైనా అమ్మవారిని పూజించుకుంటే మంచిది. ఇంకా బిల్వదళాలతో కూడా పూజ చేస్తే మంచిదని చెప్తున్నారు. ఏదైనా అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే కదా. మనకి అమ్మ ఎప్పుడు హాని చేయదు కదా. మనకి తెలుసో తెలియకో తెలిసినట్టు అమ్మని మనస్ఫూర్తిగా ఆరాధన చేసుకుంటే మనకి అమ్మ దయ ఎప్పుడు ఎల్లవేళలా మన ఎందైతే ఉంటుంది. వారాహి అమ్మవారి పూజ చాలా విశేషమైన పూజ. మీరందరూ తప్పకుండా లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొనైనా సరే పూజ అయితే చేసుకోండి. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కా.
సమస్తలోకా సుఖినో భవంతు.